హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు మీకు ఒక బ్యూటిఫుల్ బ్లౌజ్ని అయితే చూపించేస్తున్నాను. సీరియస్లీ చెప్తున్నానండి, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంత తక్కువ, మెయిన్ తక్కువ ప్రైజు అదంతా పక్కన పెడితే క్వాలిటీ అయితే ఆసమ్ అంటే ఆసమ్ అనమాట. నేనైతే ఫిదా అయిపోయానండి ఈ బ్లౌజ్కి, మామూలు ఫిదా కాదు, ఫుల్ ఫిదా అయిపోయాను అనమాట. ఇదిగోండి, గ్రీన్ కలర్ గ్రీన్ కలర్ అనమాట. ఇది వచ్చేసి గ్రీన్ కలర్కి ఇలాగా వచ్చింది రెడ్ కలర్ అనమాట. మీకు క్లియర్గా కనిపించడం కోసం కొంచెం ఫ్రంట్కి అయితే పెడతాను నేను ఇప్పుడు. ఇది కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసి హ్యాండ్స్ అనమాట. ఈ పార్ట్ వచ్చేసి హ్యాండ్స్, ఇదిగోండి. ఇది వచ్చేసి మనకి నెక్ అనమాట. మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. వీలైతే పిక్చర్స్ కూడా యాడ్ చేస్తాను, దీంట్లో ఏమేమి కలర్స్ ఉన్నాయి ఏంటన్నది. అయితే నన్ను చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, అక్క మీరు లింక్ ఇవ్వట్లేదు అని చెప్పి. అండి నేను ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను, షార్ట్ వీడియోలో చెప్పట్లేదు కానీ లాంగ్ వీడియోస్లో చెప్తున్నాను. ఒక్కసారి చెక్అవుట్ చేయండి వెళ్ళి. కమ్యూనిటీ పోస్ట్లో పిక్చర్ అండ్ లింక్తో సహా నేను పెడుతున్నాను. నెక్స్ట్ ప్రతి ఒక్కరికి నేను కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేస్తున్నానండి. ఏమని, ఏదైతే meesho లింక్ ఉందో ఆ లింక్ ప్రతి ఒక్కరికి పెడుతున్నాను. నెగిటివ్గా పెడుతున్నారు, ప్లీజ్ దయచేసి అట్లా పెట్టకండి. అంటే ఒకవేళ నేను పెట్టట్లేదు అంటే రీజన్ ఉంటుందండి. ఏంటంటే meeshoలో ఆ ప్రోడక్ట్ అయిపోయి ఉండాలి, లేదంటే కోడ్ ఓపెన్ అవ్వట్లేదు. ఆ 2 రీజన్స్ ఉంటే ఖచ్చితంగా నేను ఇంకా ఆ వీడియోకి నేను కోడ్ అనేది ప్రొవైడ్ చేయను, కానీ మిగతా ప్రతిదానికి కోడ్ అనేది ప్రొవైడ్ చేస్తాను. Thank you so much అండి. ఒక షార్ట్ వీడియో అయితే 1 మిలియన్ వెళ్ళింది. Thank you, thank you, thank you so much. అయితే ఇదిగోండి, ఇది హ్యాండ్స్ అని చెప్పాను కదా. ఇదిగోండి, ఇలా చూపిస్తాను ఉండండి మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. నిజంగా చాలా బాగుందండి. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే meeshoలో చాలా బ్లౌజెస్ చూశాను, కానీ ఈ బ్లౌజ్కి అయితే ఫిదా అయిపోయాను నేను. సీరియస్లీ ఫిదా అయిపోయాను. క్వాలిటీ చాలా బాగుంది. అంటే మీకు బ్యాక్ సైడ్ చాలామంది అడిగే అడిగే క్వశ్చన్ అంటే ఫేస్ చేసే ప్రాబ్లము, బ్యాక్ సైడు ఇవేదైతే బకరం ఉందో అది ఊడట్లేదు, రావట్లేదు అంటున్నారు. లేదండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇదిగోండి, నేను తీసి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, కొంచెం జలుబు చేసింది అందుకునే. ఇదిగోండి, ఈజీగా వచ్చేస్తుంది.
ఇదిగోండి, మీకు ఏమీ ప్రాబ్లం ఉండదండి. ఇలా అంటే ఊడిపోతుంది, ఈజీగా వచ్చేస్తుంది. అసలు అటువంటిది ఏమి ఇబ్బంది పడద్దు. అంటే జస్ట్ 200కి 2 పీసెస్ అని చెప్పి వస్తున్నాయి కొన్ని. అంటే నెక్ ఓన్లీ నెక్ వస్తుంది, అంటే జస్ట్ షార్ట్స్కి వచ్చి సారీ హ్యాండ్స్కి వచ్చేసి ఒక లేయర్ వస్తుంది అనమాట. దానికి బ్యాక్ సైడ్ బకరం ఏది ఇస్తున్నాడంటే బ్లాక్ కలర్ ఇస్తున్నాడు. ఆ బ్లాక్ కలర్ది ఏమవుతుందంటే కొంచెం స్టిఫ్గా ఉండడం వల్ల రావట్లేదు. అది ఇంకా అలాగే స్టిచ్ చేసేసుకోవడమేనండి. ఎందుకంటే తక్కువ ప్రైస్ కదా, మనకి 150 రూపీస్కి 200 రూపీస్కి కాంబో బ్లౌజెస్ వస్తున్నాయంటే తక్కువ ప్రైస్కి వస్తుందంటే మనకు దాన్ని క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేయడం అనేది మనదే రాంగ్ అనమాట. క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేయకూడదండి, ఎందుకంటే అంత తక్కువ ప్రైస్కి వచ్చినప్పుడు మనం క్వాలిటీ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాం చెప్పండి. అది మెయిన్ రీజను. ఇంకా బ్లౌజ్ విషయానికి అయితే చాలా బాగుందండి, పర్ఫెక్ట్గా ఉంది. క్వాలిటీ కూడా చాలా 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 బాగుంది. ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేసేయండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. చాలా మీకు యూజ్ అయ్యే వీడియోనే షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు present marriage season and festival season, Christmas, new year, Sankranti, ఇన్ని పండగలు ఎదురు పెట్టుకుని మనకి ఇటువంటి బ్లౌజెస్, వర్క్ బ్లౌజెస్ యూజ్ లేకుండా ఎలా ఉంటాయి చెప్పండి. ఇవే బ్లౌజెస్ మీరు బయట చేయించాలంటే వేలుకి వేలు పెట్టి ఖర్చు పెట్టి చేయించాలి. అదే meeshoలో మనకి జస్ట్ 300, 400, 500. అండ్ ఇంకా చెప్పాలంటే మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా జస్ట్ 650 రూపీస్కి వచ్చేస్తున్నాయి. ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ ఒక 1 వీక్లో అలా షేర్ చేస్తాను. కొన్ని మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే ఆర్డర్ పెట్టాను, అవి రాగానే మీకు షేర్ చేస్తాను. నిజంగా చాలా బాగున్నాయండి. వీలైతే మీకు ఒక నెక్స్ట్ వీడియోలోనే వాటి బ్లౌజ్ గురించి చూపిస్తూ నేను పిక్స్ అనేది కూడా యాడ్ చేస్తాను, ఒకసారి చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో అయితే అండ్ ఫ్యాషన్ టాక్ అయితే ఇదనమాట. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ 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 నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నాది మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసారనుకోండి, నేను ప్రతిరోజు వీడియో పెట్టేది మీ వరకు రాదు కదా. అదే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నారనుకో, నేను పెట్టిన వెంటనే మీకు వీడియో అనేది రీచ్ అయిపోతుంది. వెంటనే ఆఫర్స్లో చూపిస్తూ ఉంటాను కాబట్టి వెంటనే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు, మీ తక్కువ ప్రైస్కే బుకింగ్ చేసేసుకోవచ్చు. ఇంట్లో కూర్చొని షాపింగ్ కూడా ఈజీగా తక్కువ ప్రైస్కే చేసేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Keep smiling.